అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజును మనకు అనుగ్రహించాడు కనుక ముందుగా ఆయనకి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకే కృతజ్ఞతలు. మరొక దినాన్ని మాకు దయచేసినందుకే కృతజ్ఞతలు తండ్రి. ఈ దినాన్ని చేతులకు అప్పచెప్తున్నంత ప్రభావ దేవ వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని మీరు మాట్లాడి నడిపించుకున్నారు. యేసుక్రీస్తు నామములో అడిగి తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి ఈరోజు ఆదివారం కదండి. మరి మీ మీ మందిరాలకు వెళ్తున్నారా? మందిరాలకు వెళ్ళండి. దేవుని ఆరాధించే వారంగా ఉండాలి. మనం ఆరాధించి ఆయన సన్నిధిలో మనము ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనకి సంతోషంగా ఉంటుందండి. ఆయన సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినములు గడిపితే శ్రేష్టమంటండి. ఒక దినాన్ని మనం కోల్పోతే 1000 దినాలను మనం కోల్పోయినట్టే. అటువంటి రోజును మనము ఆయన సన్నిధిని మనము కోల్పోయే వారంగా ఉండకుండా ఆయన సన్నిధికి వెళ్తామండి. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. అపోస్తుల కార్యములు 24వ అధ్యాయం 14వ వచనము 15వ వచనము మనం ధ్యానించుకుందాము. అపోస్తుల కార్యములు 24వ అధ్యాయము 14, 15 వచనాలండి. ధర్మశాస్త్రమందును ప్రవక్తల గ్రంథముల యందును రాయబడి ఉన్నవన్నీ నమ్మి నీతిమంతులకును అనీతిమంతులకును పునరుద్ధానము కలుగబోచున్నదని మీరు నిరీక్షించుచున్నట్లు నేను కూడా దేవుని యందు నిరీక్షణ ఉంచి వారు మతభేదమని పేరు పెట్టి ఈ మార్గము చొప్పున నా పితరుల దేవుణ్ణి సేవించుచున్నానని తమరి ఎదుట ఒప్పుకొంచున్నాను. ఎంత గొప్ప మాట అండి. నిరీక్షణ, మొట్టమొదటిగా నిరీక్షణ, అలాగే ఒప్పుకుంటున్నాడు. ఏ మార్గం నడుస్తున్నాడంటే దేవుని మార్గం, పితరుల దేవుడి మార్గంలో నడుస్తున్నాడు. అలాగే ఒప్పుకున్నాడంటండి. దేవుణ్ణి నమ్మి మనలో చాలామంది ప్రభువుని నమ్ముతున్నాము కానీ ఆయన ఎవరో తెలియదు అన్నట్టుగానే మన జీవితాలు జీవిస్తున్నాం మేము. నిరీక్షణ అనేది మన జీవితాల్లో ఉందా? నిరీక్షణ లేకపోతే ఈరోజే నీ నిరీక్షణ దేవుని వైపు ఉంచండి. ఇక్కడ గ్రంథాల్లో రాయబడి ఉందంటండి. ధర్మశాస్త్రమందును ప్రవక్తల గ్రంథాల్లో కూడా రాయబడిన రీతి పునరుద్ధానం గురించి రాయబడినది అంతా నమ్మారంటండి. నమ్మడమే కాకుండా వారు ఏం చేస్తున్నారంటండి, నీతిమంతులను అనీతిమంతులకు పునరుద్ధానం కలుగబోచుందని వారు నిరీక్షిస్తున్నారు, వారు చూస్తున్నారు. అయితే మీరు అనీతిమంతులకు నీతిమంతులకు చూస్తున్నారు కాబట్టి నేను నా దేవుని యందు నిరీక్షించున్నాను. ఎవరి యందు నిరీక్షించాడండి? దేవుని యందు నిరీక్షించి మీరు మతభేదం అని పేరు పెట్టు ఆ మార్గమున నా పితరుల దేవుడిని నేను అనుసరిస్తున్నాను. ఏం చేస్తున్నాడంటండి? సేవించుచున్నానని చెప్పాడంటండి. ఒప్పుకున్నాడంటండి. దేవుణ్ణి నేను సేవిస్తున్నాను, ఆయన యందే నా నిరీక్షణ ఉంది. మీరు మతభేదం అని పేరు పెట్టారు కదా, ఆ దేవుడు నా పితరుల దేవుడిని నేను సేవిస్తున్నాను అని చెప్పి అందరి ఎదుట ఒప్పుకున్నాడు. అతనే పౌలు అండి. మన జీవితాల్లో దేవుడు ఎవరో తెలిసినా కూడా ఆయన్ని ఎంతకాలము కూడా వెంబడించినా సేవించుచున్నా ఎవరైనా తెలిసిన వాళ్ళు వస్తే ఆయన ఎవరో తెలియదు అన్నట్టుగా ఉంటున్నావా? నీ నిరీక్షణ దేని యందు ఉంది? మనుషుల గురించి ఉందా? బంధువుల గురించి ఉందా? ఈ లోకము గురించి ఉందా? నీ నిరీక్షణ దేవుని యందే ఉండాలి. దేవుని యందు ఎప్పుడైతే నిరీక్షణ కలిగి ఉంటామో అప్పుడే ఆయన మనకు మార్గాన్ని చూపెడతారంటండి. మార్గంలో నడిచాడు. ఎవరి మార్గంలో? పితరుల దేవుడైన యెహోవాను సేవించాడంటండి. ఆయన సేవిస్తాను ఒప్పుకున్నాడు ధైర్యంగా. నీకు ధైర్యం ఉందా? అటువంటి రీతిగా నీ నిరీక్షణ ఎటువంటి రీతిగా ఉంది? ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్పి ఆయన వాక్యం సెలవిస్తుంది కదా. మరి నీ భారం ఏదైనా కావచ్చు, నీ సమస్య ఏదైనా కావచ్చు, నీ నిరీక్షణ దేవుని యందు ఉంచి ప్రభువాని ప్రార్థిస్తే చాలునా? దేవాని అర్థిస్తే సరిపోతుందా కదండి? నీవు ప్రార్థిస్తే చాలు, నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందు చూచి నీ తండ్రికి నువ్వు మోకరించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే ఆయన నీ మొర వినే దేవుడు అంటండి. అటువంటి దేవుని మీద నిరీక్షణ కలిగి ఉన్నాడు. పునరుద్ధానము ఇచ్చేవాడు ఆయనే, పునరుద్ధానుడు ఆయన. ఆయన మరణించి మూడో దినాన లేచి ఆరోహణమయ్యాడని చెప్పి నమ్మాడండి పౌలు. ఈ రోజుల్లో మనము శిలువ ధ్యానం, 40 రోజుల శిలువ ధ్యానాల్లో మనం ఉన్నాం. అయితే ఆయన మరణించి తిరిగి లేచి మన మధ్య నివాసం చేస్తున్నాడు. శిలువ ధ్యానాలు ఎందుకు చేయాలి అనుకుంటారు చాలామంది. కానీ ఉపవాసం ఉండి ప్రార్థించుట మేలండి. ఆయన మన కోసము తాను చేసిన త్యాగమే కాకుండా మనము కూడా ఉపవాసం ఉండి ప్రార్థించుట వలన ఇంకా ఆయన ప్రేమను మనం పొందుకోగలుగుతామండి. ఆయన ప్రేమామయుడు, కరుణామయుడు. యోసేపుని అన్నలే త్రోసివేసి అమ్మివేసిన, తనకు వచ్చిన దర్శనాన్ని సొంత తండ్రే నమ్మకపోయినా హేళన చేసినా కూడా అమ్మివేయబడిన దేశంలో తాను చెరసాలలో బంధింపబడిన ఏ తప్పు లేకుండా అలా చెరసాలలో బంధించబడిన యోసేపు దేవుని యందు నిరీక్షణ ఉంచాడు. దేవుడు అతనికి విడుదల ఇచ్చాడు. తాను పొందిన దర్శనమును ఆ యొక్క ప్రాంతమంతటికి అధిపతిని చేశాడంటండి. ఎంత గొప్పది కదండి.
షడ్రక్, మెషక్, అబేద్నెగో అనువారు ఎవరంటే దానియేలు స్నేహితులు. వారు ఆ యొక్క రాజు యొక్క ప్రతిమకు మొక్కనందున వారిని మండుచున్న అగ్నిలో, రెట్టింపు అగ్నిలో వేసినప్పుడు నా దేవుడు రక్షించుటకు సమర్థుడు, రక్షించినా రక్షించకపోయినా కూడా ఆయన తప్ప నేను ఎవరికి మొక్కమని చెప్పి అగ్నిగుండంలో వేయబడ్డారు. కానీ వారు దేని యందు నిరీక్షించారండి? దేవుని యందు నిరీక్షించాడు. పునరుద్ధానమును నేనే, జీవమును నేనే అంటున్నాడు. నేనే మార్గమును, జీవమును, సత్యమును అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఆయన మార్గంగా ఉన్నాడు, జీవమై ఉన్నాడు, పునరుత్థానుడుగా ఉన్నాడు, సత్యముగా ఉన్నాడు, సత్యవంతుడు అండి. ఆయన యందు నిరీక్షణ ఉంచాడు పౌలు. అటువంటి దేవుణ్ణి మార్గంలో మీరు మతభేదం అని పేరు పెట్టారు కదా, నేను నా పితరుల దేవుణ్ణి సేవిస్తున్నాను అని చెప్పి అందరి ఎదుట ధైర్యంగా ఒప్పుకున్నాడండి. నిజ దేవుణ్ణి, నీ దేవుణ్ణి నువ్వు సేవించుచున్నావని ఒప్పుకుంటున్నావు. క్రైస్తవ్యం అంటే మతం కాదండి. ఆయన ప్రేమమయుడు, ఆయన ప్రేమను చూపించాడు. రెండే రెండు మాటలు, ఆయన ప్రేమ వెల్లడి అవుతున్నది. ఆయన నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు. అలాగే నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అన్నాడు. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణాత్మతోను నీ దేవుడైన యెహోవాను సేవించు.